శ్రావణ మాసం వేదాలలో, పురాణాలలో విశేషంగా పేర్కొన్న పవిత్రమైన కాలం. ఈ మాసం దేవతలకి అత్యంత ప్రీతికరమైనది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఓ అరుదైన శక్తిని దాచుకుంది. మీరు ఈ ఐదు శుక్రవారాలు ఈ పద్ధతిలో పూజ చేస్తే దరిద్రం తుడిచిపెట్టుకుంటుంది, ఐశ్వర్యం మీ అడుగుజాడల్లో పరిగెడుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించే శ్రావణ శుక్రవారాలు భక్తులకు ఆధ్యాత్మిక ఐశ్వర్యాన్ని అందించే అద్భుతమైన అవకాశాలు. ఈ ఏడాది శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు ఉన్నందున ఇది మన అందరికీ ఎంతో శుభసూచకం. శ్రావణ శుక్రవారాలను వ్రతాలను పాటించడం వల్ల కేవలం ధన సంపత్తి మాత్రమే కాదు, జీవితం మీద ఉన్న ఒత్తిడి, అపజయాలు, వైఫల్యాలు కూడా దూరం అయిపోతాయి. మీరు ఎంత బాగా చదివినా, ఎంత శ్రమించినా ఫలితాలు రావడం లేదు అని అనిపిస్తే లక్ష్మీదేవుణ్ణి ఈ శ్రావణ శుక్రవారంలో పవిత్రంగా పూజించండి. ప్రతి శుక్రవారానికి ప్రత్యేకంగా ఒక దైవిత్యాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. మొదటి శుక్రవారం రోజున ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. క్షీరాన్నం లేదా పాయసం నైవేద్యంగా పెట్టండి. రెండవ శుక్రవారం రోజున తులసితో కూడిన పంచామృతాభిషేకం చేయడం ద్వారా మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇక మూడవ శుక్రవారం రోజున పసుపు కుంకుమతో కళ్యాణ లక్ష్మీదేవిని అలంకరించండి. నాలుగో శుక్రవారం లక్ష్మీ సహస్రనామావళిని చదవడం వల్ల చింతలన్నీ తొలగిపోతాయి. చివరిది ఐదవ శుక్రవారం రోజు కోకోనట్ చక్కెర కలిపిన నైవేద్యంతో పూజ చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రం అంతా వెళ్ళిపోతుంది. ప్రతి శుక్రవారం ఉపవాసం చేయడం వల్ల శరీరం శుద్ధి చెందుతుంది, మనస్సు అనేది ప్రశాంతంగా ఉంటుంది. బ్రహ్మచార్యాన్ని పాటించడం వల్ల దీర్ఘకాలిక శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజుల్లో ఇంట్లో శుభకార్యాలు, పూజలు నిర్వహించవచ్చు, కానీ మాంసాహారం వంటివి పూర్తిగా నివారించాలి. ఇలా ప్రతి శుక్రవారం మహాలక్ష్మిని భక్తితో పూజిస్తే ఆమె అనుగ్రహంతో అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, అప్పులనేవి అన్నీ తొలగిపోతాయి, ఇంట్లో సంతోషం, సంపద అన్నీ కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ఈ విధంగా పూజ నిర్వహించి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోండి. మీ జీవితంలో వెలుగులు నింపుకోండి. ఈ పూజల విశిష్టత మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఈ శ్రావణ మాసాన్ని వృధా చేయకండి. ఆధ్యాత్మిక మార్గంలో ముందడుగు వేయండి. లక్ష్మీదేవిని స్నేహితురాల్లా భావించండి. ఆమెతో మమేకం అవ్వండి. అప్పుడు ఆమె దయ మీ జీవితం మీద కురుస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రావణ శుక్రవారంలో ఏ ఏ దేవునికి పూజిస్తే ఏ ఏ లాభం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. దయచేసి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.